N.D.A, ఇండియా కూటముల అభ్యర్థులుగా C.P రాధాకృష్ణన్, జస్టిస్ సుదర్శన్ రెడ్డి మధ్య సెప్టెంబర్ 9న ఉపరాష్ట్రపతి ఎన్నికకు రంగం సిద్ధమైంది. ఇద్దరు దక్షిణ భారతానికి చెందినవారు కావడంతో దీన్ని సౌత్ వర్సెస్ సౌత్ పోటీగా పిలుస్తున్నారు. నామినేషన్ పత్రాల పరిశీలనలో ఇరువురి అభ్యర్థులు దాఖలు చేసిన 4 సెట్ల పత్రాలు సరిగ్గా ఉన్నట్లు రిటర్నింగ్ అధికారి కార్యాలయం తెలిపింది. ఉపరాష్ట్రపతి ఎన్నికకు 46 మంది అభ్యర్థులు 68 నామినేషన్లు దాఖలు చేయగా వాటిలో 19 మంది దాఖలు చేసిన 28 నామినేషన్లను సెక్షన్ 5B(4) కింద వెంటనే తిరస్కరించారు. మరో 27 మంది అభ్యర్థులు దాఖలు చేసిన 40 నామపత్రాలను శుక్రవారం పరిశీలించిన రిటర్నింగ్ అధికారి వాటిని తిరస్కరించారు. C.P రాధాకృష్ణన్, జస్టిస్ సుదర్శన్ రెడ్డి నామపత్రాలను ఆమోదించారు. తమిళనాడు బీజేపీ సీనియర్ నేత అయిన 67 ఏళ్ల రాధాకృష్ణన్ ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా పనిచేస్తున్నారు. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డి తెలంగాణకు చెందినవారు. రాజకీయ జీవితంలో కలంకం లేని వ్యక్తి రాధాకృష్ణన్ అని N.D.A ప్రచారం చేస్తుంది. సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం కోసం అనేక కీలకమైన తీర్పులు ఇచ్చిన ధైర్యవంతుడైన న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డి అని కాంగ్రెస్ చెబుతోంది.